అనంగరేఖ రెండవ భాగం. మెడికల్ ఎంట్రన్స్ పరీక్షకు వెళ్ళాడు వరప్రసాద్. బీఈలో చేరడానికి ప్రయత్నిస్తున్నాడు Raghavendra Rao. Raghavendra Rao inter first class తెచ్చుకున్నాడు. వరప్రసాద్కి సెకండ్ క్లాస్ వచ్చినా మెడికల్ ఎంట్రన్స్కి ట్రై చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాడు. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకి కొదవలేదు. అలాగే ఆ ఊరి మహారాజు అయిన కరణం గారు తలుచుకున్న దేనికి లోటు లేదు. అందుకే ఆ ఏడు శ్రీరామనవమి ఉత్సవాలకు శివానంద పాట కచేరీ ఏర్పాటు చేశాడు దశరథరామయ్య. శివానంద కళ్ళల్లో ఒక విధమైన ఆకర్షణ ఉంది. గొంతులో కోటి కోయిలల కుహుకూజితం ఉంది. రంగు తక్కువైనా శివానంద ముఖంలో చక్కని వర్చస్సుంది. ఆమె స్టేజీ ఎక్కి పాట ప్రారంభించేసరికి అంతా నిశ్శబ్దంగా అయిపోయారు. అసలు ఆ రోజు రోజు కంటే జనం బాగా వచ్చారు కరణం గారి అమ్మాయి పాట కచేరీ అని. ఆ ఏడు శ్రీరామనవమి ఉత్సవాలకు వచ్చిన జనమే చాలా ఎక్కువ. ప్రతి ఏటి కంటే ఆ ఏడు 3 రెట్లు అధికంగా వచ్చారు. అంతమంది జనం వస్తారని కరణం గారు ఊహించి ముందుగానే చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. వచ్చిన వారంతా ఆయన్ని అభినందనలతో ముంచెత్తిన వారే. స్టేజి మీద కచేరీ ఎలా ప్రారంభించిందో ఆ రోజే చీర కట్టుకోవడం కూడా మొదలుపెట్టింది శివానంద. కరణం దశరథరామయ్యకి ఇష్టమైన రంగుల్లో ఆకుపచ్చ ఒకటి. ఆయన తెచ్చే చీరల్లో, లంగా గుడ్డల్లో, జాకెట్ గుడ్డల్లో ఖచ్చితంగా ఒకటి ఆకుపచ్చ అయి తీరుతుంది. ముదురు ఆకుపచ్చ రంగు చీరకు అందమైన పూల డిజైను, ఆకుపచ్చ రంగు జాకెట్టు, రెండు చేతులకు ఆకుపచ్చ రంగు గాజులు ధరించి తన కమ్మని కంఠంతో బాల కనకమయ్య పాట పాడుతుంటే అది త్యాగరాజు పిలుస్తున్న పిలుపులా వినిపించలేదు. శ్రీరాముని రాక కోసం, శివధనుర్భంగం కోసం ఎదురు చూస్తున్న సీతామహాదేవి ఆర్తిలా వినిపించింది వింటున్న శ్రోతలకి. ఎంతైనా దశరథరామయ్య గారు అదృష్టవంతుడు. గాన సరస్వతి లాంటి కూతురు, బుద్ధిమంతులైన కొడుకులు, ఓర్పు నేర్పు గల ఇల్లాలు. అంతకంటే ఆయనకి దేవుడి మీద ఉన్న భక్తి శ్రద్ధలు, సిరి సంపద, పాడి పంట అంతకంటే ఏం కావాలి మానవ జీవితానికి? ఏనాడో ఆ మహానుభావుడు పెట్టి పుట్టాడు అంటూ అందరూ ప్రశంసిస్తుంటే పొంగిపోయాడు దశరథరామయ్య, వీరలక్ష్మి. కచేరీ అయ్యాక ఇంటికొచ్చాక పిల్లకు దిష్టి తీసి అవతల పోసి, నిజంగా నువ్వింత గొప్పగా పాడగలవనుకోలేదే అంది వీరలక్ష్మి. శివానంద నవ్వి ఊరుకుంది. నాదేముందమ్మా, పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట అన్నట్టు అంతా ఆ శ్రీరాముడి దయ. ఆయన ఆ సమయానికి అలా నాలో ఆవహించి ధైర్యం ప్రసాదించకపోతే నా ముఖం నాకు ఆ జనంలో పాడటానికి ధైర్యమేది అంది తర్వాత మెల్లగానే. ఏదోలేమ్మా, మీ నాన్నగారు ముచ్చట పడినందుకు ఆయన కోరిక తీర్చావు అంది వీరలక్ష్మి. అంత సందడిలోనూ ఆమెకు ఆడబిడ్డ గాని వరప్రసాద్ గాని రాలేదన్న బాధ ముల్లుగానే ఉంది మనసులో. 3 ఊళ్ళ జనం వచ్చారు పాట కచేరీకి. సొంత మేనత్త కొడుకు, సొంత మేనత్త, రాలేదు. మరి ఏదో పెద్ద రాలేని దూరమైతే అనుకోవచ్చు, ఎప్పుడూ వస్తూ పోతూ ఉండేదే కదా. కొడుకు మెడికల్ ఎంట్రన్స్ పరీక్ష పాసై ఎంబీబీఎస్లో చేరాక ఆమె ఇటు రావడం మానేసింది. బీఈలో సీటు వచ్చి కాకినాడ వెళ్ళిపోయాడు రాఘవేంద్రరావు. అన్నగారు శ్రీరామనవములని, దుర్గాష్టములని, కృష్ణాష్టములని డబ్బు ఖర్చు పెడుతున్నాడు. ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి. కొడుకుని బియ్యలో చేర్చాడు. అసలు అయిన సంబంధం కదా అన్న దిలాసాతో కట్నం కానుకలకు ఏం దాచిపెడుతున్నట్లు లేదు. తన కొడుక్కి ఇప్పుడే ఇల్లరికం పంపమని రెండేసి మూడేసి లక్షల కట్నం ఇస్తామని బోలెడు మంది తిరుగుతున్నారు ఇంటి చుట్టూ. అయిన సంబంధం అయిన సంబంధమని తను మోజుపడి చేసుకుంటే చివరికి చిప్ప చేతికి వచ్చేటట్టుంది. అన్న దగ్గర ఏముంది? తిప్పి తిప్పి కొడితే 4 ఎకరాల పొలం కూడా రాలదు తన కొడుక్కి. ఇన్ని ఆలోచనల సుడిగుండంలో చిక్కుకున్న శివనంద మేనత్త అన్నగారి దగ్గరికి రావడం తగ్గించేసింది. పాపం అమాయకురాలైన వీరలక్ష్మికి ఇంత ఆలోచన లేదు కనుక, అంతా తమలాంటి భోళా మనుషులే అనుకునే రకం కనుక ఆడబిడ్డ రానందుకు బాధపడిందే గాని ఆమెలో మార్పు వచ్చిందని మటుకు ఊహించలేదు. శివనంద కూడా వరప్రసాద్ రాలేదు, అత్తయ్య రాలేదే అని అనుకోకపోలేదు మనసులో. బావా పెద్ద చదువు చదువుతున్నాడు, ఇలా పాట కచేరీలకి డ్యాన్స్ ప్రోగ్రాములకి డబ్బు ఖర్చు పెట్టుకుని రావడం ఏమన్నా బాగుంటుందా? తామంతా పిచ్చిగా ఆలోచించడమే గాని అని సర్ది చెప్పుకున్నా ఒక్క క్షణం తర్వాత మళ్ళీ ఎదురు తిరిగింది ఆమె మనసు. బావకంటే తీరుబడి లేదు, ఎక్కడో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. మరి అత్తయ్య మామయ్య ఎందుకు రాలేదు? వాళ్ళు వెనకటిలా పల్లెలోనే ఉంటున్నారుగా, ఇందులో ఏదో ఉంది అనుకుంది. ఎటూ అర్థం చేసుకోలేని అమాయక శివనంద ఆ మధ్య మేనత్త తమ ఇంటికి రాకపోవడం కూడా అప్పుడే బాగా గమనించింది క్యాలెండర్ చూసుకుంటూ. అయితే ఇవన్నీ ఆలోచించినది దశరథరామయ్య, రాఘవేంద్రరావు, సీతాపతి మాత్రమే. ఆ ఏడు శ్రీరామనవమి పేరు చెప్పి చాలా డబ్బే ఖర్చయింది దశరథరామయ్యకి. అతని చేతి డబ్బు చాలా ఖర్చయిందని ఆ నోటా ఈ నోటా విన్న దశరథరామయ్య సోదరీమణి వాడి కంతే అలా గుళ్ళకి గుళ్ళో వాళ్ళకి ఒళ్ళు పై తెలియకుండా డబ్బు తగలేసి చివరికి రామదాసులా సర్వనాశనమై బికారిలా శంకరగిరి మాన్యాలు పట్టుకొని తిరుగుతాడు అంటూ తమ ఊరు నుంచి ఓ స్టేట్మెంట్ పారేయడం పాపం కరణం గారికి తెలియలేదు కానీ వింటే ఏమైపోయేవాడో. ఆయనకి తెలియకపోయినా ఆయన మీద భయభక్తులు గల జనసముదాయం విని తలో రకంగా వ్యాఖ్యానాలు చేశారు. డబ్బు ఎవరి దగ్గర మటుకు పీఠం వేసుకుని కూర్చుంటుంది? ఎవరి దగ్గరైనా ఏదో రకంగా ఖర్చయ్యేదే. ఆ ఖర్చు సజ్జనులకు, సన్మార్గులకు, దేవదేవుడికి ఖర్చు కావడం ఖర్చు చేసేవారి పూర్వజన్మ సుకృతం. వ్యసనపరుల దగ్గర వ్యసనాలకి ఖర్చవుతుంది. దయార్థ హృదయుల దగ్గర బాధార్తులకు ఖర్చవుతుంది. సనాతనుల దగ్గర దైవ కైంకర్యాలకు ఖర్చవుతుంది. ఎవరి దగ్గర మటుకు అలా నిలబడిపోతుంది? ఆవిడకు తెలుసు ఆవిడగారి డబ్బు ఎలా ఖర్చు చేస్తున్నాడో ఆవిడ కొడుకు అంటూ తమలో తామే నిర్మోహమాటంగా అనుకున్నారు. కానీ ఆవిడ వాదనతో మాత్రం ఏకీభవించలేదు.
వరప్రసాద్ కాలేజీలో ఆ పైన హాస్టల్లో చేరిన తర్వాత మా అబ్బాయి 4 ఏళ్లలో డాక్టర్ అయిపోతాడు, ఈ పల్లెటూరులో ప్రాక్టీస్ పెడితే బోర్డు రాయించిన ఖర్చులు కూడా రావు, అంచేత పెద్ద పట్నంలో కాపురం పెట్టాలనుకుంటున్నాం అని కనబడిన వాళ్ళనల్లా పని కట్టుకుని చెప్పసాగింది దశరథరామయ్య చెల్లెలు. చెల్లెలు కొడుకు డాక్టర్ కోర్సు చదువుతున్నాడంటేనే మురిసిపోయాడు దశరథరామయ్య. నా కొడుకు ఇంజనీర్, నా అల్లుడు డాక్టరు, మనకేం కావాలే అంటూ భార్య దగ్గర సంబరపడిపోయేవాడు. అతనికి తన చెల్లెలు ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే దెబ్బ కొడుతుందని మటుకు ఊహించలేదు. ఆ ఏడు అన్నగారు వచ్చి స్వయంగా తనతో రమ్మని పిలిచాక ఇక తప్పనిసరై వచ్చింది శివనంద మేనత్త. మేనమామ దశరథరామయ్య వచ్చేసరికి అక్కడే ఉన్నాడు సెలవులు కంటి వచ్చిన వరప్రసాదు. అంచేత అతను రాక తప్పలేదు. ఇంట్లో అసలైన మూల విరాట్టుల్లాంటి తల్లి కొడుకులు కదిలినప్పుడు ఉత్సవ విగ్రహం లాంటి వరప్రసాద్ తండ్రి అతను బయలుదేరాడు. అతనికెప్పుడు దశరథరామయ్య అంటే ఇష్టమే. చాలా కాలానికి వచ్చిన ఆడబిడ్డను, ఆడబిడ్డ కుటుంబాన్ని చూసి పొంగిపోయింది వీరలక్ష్మి. ఎంతో ఆపేక్షగా ఆహ్వానించింది. శివనంద పక్క గదిలోంచే వరప్రసాద్ని చూసింది. రాఘవేంద్రరావు సీతాపతుల కంటే చాలా నలుపు వరప్రసాద్. అయితే మెడిసిన్ చదువులో పడ్డాక బాగా పొడుగెదిగి ఆ పొడుక్కి తగిన ఒళ్ళు చేసి కళగా కనబడుతున్నాడు. శివనంద భావన చూసి కనీసం 3 సంవత్సరాలు దాటిపోతోంది. వరప్రసాద్లోనే కాదు శివనందలోనూ మార్పొచ్చింది. చదువు మానేసింది. ఇంటి పట్టునే ఉండి వంటంతా తనే చేస్తోంది తల్లికి సాయంగా. పరికిణి ఓణీలు మానేసి చీరలు కడుతోంది. మనిషిలో ఇప్పుడు బాగా పెద్ద మనిషి తరహా వచ్చేసింది. దానికి సాయం సంగీతలక్ష్మిలా సంగీతాన్నంతా కరతలా మలకం చేసుకుంది. శ్రీరామనవమికి కృష్ణాష్టమికి గుడి దగ్గర పాట కచేరీ తప్పితే మరో చోట ఎక్కడా పాడనివ్వదు ఆమెని. అందుకు శివనంద బాధపడదు కూడా. ఆమెకి పెద్ద స్టేజీలెక్కి పాడాలని ఉండదు. స్వతహాగా ఆమె చాలా మెత్తని స్వభావం కలది. త్వరపడి ఎవ్వర్ని మాట అనే స్వభావం కాదు. ఎక్కడికి పంపకుండా ఇంట్లోనే సరిపెడతారు దశరథరామయ్య వీరలక్ష్మి. ఎంతో కట్టుదిట్టంగా పెరగడం వల్ల ఆమెకి సగం ఘోషా పద్ధతులే అలవాటు పడ్డాయి. చటుక్కున మగవాళ్లు కనబడితే లోపలికి తప్పుకుని వెళ్ళిపోతుంది. వరప్రసాద్కి శివనందను చూడాలని ఉంది, కానీ శివనంద బయటికి రాలేదు. నందా, అత్తయ్య వచ్చింది, లోపలేం చేస్తున్నావు అంటూ మృదువుగా కేక వేసింది వీరలక్ష్మి. శివనంద వంటగదిలో కాఫీలు కలుపుతోంది. అత్తయ్య ఎప్పటిలా స్వతంత్రంగా వచ్చి పలకరించలేదు సరికదా, వచ్చి గలగలా మాట్లాడను కూడా లేదు. ఆ విషయం శివనంద స్పష్టంగా గ్రహించింది. కాఫీలు తీసుకుని ముందు గదిలోకి వచ్చింది శివనంద. అక్కడ మేనత్త, ఆమె భర్త, బావ, తండ్రి అంతా కూర్చుని ఉన్నారు. ఏమత్తయ్య, కులాసాగా ఉన్నావా అని అడిగింది కాఫీ అందిస్తూ. ఆ బాగానే ఉన్నాం అంది రాని చిరునవ్వు నవ్వుతూ.
వరప్రసాద్ పరిశీలనగా చూడసాగాడు శివనందని. తోపు రంగు సిల్కు చీర, అదే రంగు జాకెట్టు, బారెడు జడ, జడలో కనకాంబరాల దండ, మెడలో ఒంటిపేట కాశీగుళ్ల గొలుసు, పెద్ద దబ్బపండు రంగులో మిసమిసలాడకపోయినా గోధుమ రంగులో ఆరోగ్యంగా, పుష్టిగా, ఆకర్షణీయంగా ఉంది శివనంద. వెంటనే అతనికి తనతో చదువుకునే అమ్మాయిలంతా గుర్తొచ్చారు. సన్నగా బంగారు తీగల్లా కొందరు, తెల్లగా మల్లె పువ్వుల్లా కొందరు, ఆపిల్ పళ్ళల్లా కొందరు. వాళ్లతో పోలిస్తే శివనంద లావుగాను నల్లగాను కనిపిస్తోంది. కానీ ఆమె ముఖంలోని ఆకర్షణ, అమాయకత్వం, ముఖంలోని ముగ్ధత్వం చూస్తున్న కొద్దీ చూడాలనే అనిపిస్తోంది. తనతో మాట్లాడుతుందేమో అనుకున్నాడు. కానీ అతని కేసి చూడకుండానే లోపలికి వెళ్ళిపోయింది. ఇంతకీ నంద ఏం చేస్తుంది అని అడిగింది జానకమ్మ. 10వ తరగతి పాస్ అయిందిగా, అంతటితో ఆపేసిందంది వీరలక్ష్మి. ఈ కాలంలో ఆడపిల్లలంతా చదువుకుంటూనే ఉన్నారు, దాన్ని చదివించకపోయావా? ఎలాగైనా చదువుకున్న ఆడపిల్లల దారి వేరు కదా అంది దీర్ఘం తీస్తూ. ఆ మాటకు వీరలక్ష్మి భర్త కేసి చూసింది. ఆ చూపుల భావం గ్రహించిన దశరథరామయ్య, ఆ మాట మీరు ముందుగా అంటే అలాగే కాలేజీలో చేర్పించేవాడిని కదా అన్నాడు. బాగానే ఉంది, మీ పిల్లకి చదువు చెప్పించమని మేం చెప్పాలా? నీకు తెలియందా? శ్రీరామనవమని శివరాత్రిని పూజలు సంతర్పణలు చేయడం లేదు, అవన్నీ మేం చెబితేనే చేస్తున్నావా అంది చురక వేస్తున్నట్లు. ఆ మాటకు అందుకున్నాడు వరప్రసాద్. అవును మామయ్య, ఇలా రాముడని దేవుడని నువ్వు డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం నా మటుకు నాకేం బాగాలేదు. రాళ్ళు రప్పలు మనకి దేవుళ్ళైపోయి మన ప్రాణాలు తీస్తున్నాయి తప్ప ఏముంది? ఏదైనా మన చేతిలో ఉంది కానీ రాముడిలోనూ రాయిలోనూ గుడిలోనూ ఏం లేదు. అదంతా మన మూఢనమ్మకం మాత్రమే. ఆ మాటకి కాస్త చిన్నబుచ్చుకున్నాడు దశరథరామయ్య. తనకి ఈ రాముడన్నా దేవుడన్నా ఉన్న భక్తి ఈనాటిదా? ఏనాటి నుంచో అంటే పుట్టుక నుంచి వచ్చింది. ఈనాడు పొమ్మంటే పోతుందా? తన కొడుకులు పెద్ద చదువులే చదువుతున్నారు కానీ ఏనాడు ఇలా వికటంగా మాట్లాడలేదు. దేవుడి మీద రాముడి మీద మేనల్లుడు వెలిబుచ్చిన అభిప్రాయాలు విన్నాక అతనంటే కాస్త మోజు తగ్గింది దశరథరామయ్యకి. ఏం మూఢనమ్మకం అనుకున్నా ఏదో మా ఘటాలు ఇలా వెళ్ళిపోవాల్సిందే లేవయ్యా అల్లుడా. అన్నప్రాసన రోజు నుంచి ఈ గుడికొస్తూ ఇంత వాళ్లమైనాం. ఏదో సామెత, ఊరు పొమ్మంటే కాడు రమ్మందని. ఈ సమయంలో పడి ఒక్కసారి ఎలా మానగలం ఇవన్నీ? మీరంతా పెద్ద చదువులు చదువుకున్నారంటే ఏదో పెద్దవాళ్ళు పచ్చగా ఉండబట్టేగా. ఆ పచ్చదనం ఆ రాముడి వల్లే వచ్చిందన్న మా నమ్మకాన్ని మాకు చివరిదాకా అలాగే ఉండని, మేమంతా పోయాక ఎవరెలా అయినా మేం చూడం కదా నెమ్మదిగానే అన్నా నిక్కచ్చిగా జవాబిచ్చింది వీరలక్ష్మి. తొలిసారిగా భార్య సమయస్ఫూర్తికి మనసులోనే అభినందించాడు దశరథరామయ్య. ఈ సంభాషణంతా వింటూనే ఉంది శివనంద. ఎలాగైనా బావ చాలా మారిపోయాడు. ఒకప్పుడు శ్రీరామనవమికి ఇక్కడే బైఠాయించి పానకం, వడపప్పు, విసనకర్రలు అందరికీ పంచినవాడు కాదా? ఈ రోజున డాక్టర్ చదువులో పడేసరికి పాపం అన్నీ మర్చిపోయినట్టున్నాడు.
నందకు పైకి చదివించలేదన్న మాటే గాని అది బ్రహ్మాండంగా పాడుతుంది, సంగీత లక్ష్మి అన్నాడు దశరథరామయ్య. కర్ణాటక సంగీతం కూడిపెడుతుందా మామయ్య? అది దేనికి పనికొస్తుంది? అదే బిఏనో ఏదో అనిపించుకుంటే పక్కన డిగ్రీ ఉంటుంది కదా అన్నాడు వరప్రసాద్. ఆ మాటకు పక్కగదిలో ఉన్న శివనంద మనసు చివుక్కుమంది. తనకి రాని విద్యని వేలెత్తి చూపిస్తూ వచ్చిన దాన్ని హేళన చేస్తున్నాడు. ఏదో లేవయ్యా, దాని నుదుట ఏది రాసుంటే అదే వస్తుంది ముభావంగా అంది వీరలక్ష్మి. అది కాదు వదినా, మా వాడికి బాగా చదువుకున్న పిల్లలంటే చాలా ఇష్టం, అందుకని అంటూ కొడుకుని సమర్థించబోయింది సరస్వతి. ఆ మాటతో శివనందకు ఏదో అపశృతే వినిపించింది. వీరలక్ష్మి దశరథరామయ్యలేం మాట్లాడలేదు. కాసేపు విశ్రాంతి తీసుకోండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది వీరలక్ష్మి. నాకు పనుంది, అలా బయటికెళ్ళొస్తాను అంటూ లేచాడు సీతారామయ్య. సీతాపతి ఏమయ్యాడు, కనిపించడం లేదు అని అడిగాడు వరప్రసాద్. వాడికి కాలేజీ ఉంది, ఇంకా రాలేదు అంటూ జవాబిచ్చి, అలా వస్తావా నాతో గుడిదాకా అనబోయి మేనల్లుడి అభిప్రాయం ఇందాకే విన్నాడు కనుక మళ్ళీ రమ్మని పిలవాలనిపించలేదు. బయటకు వెళ్ళిపోయాడు. వీరలక్ష్మి శివనంద వంటగదిలో జొరబడ్డారు. శివనంద వంకాయలు చిక్కుడుకాయలు ముందు వేసుకుని చిక్కుడుకాయలు ఒలుస్తోంది. వీరలక్ష్మి పొయ్యి మీద ఎసురు పడేస్తోంది. అడుగుల సవ్వడి విని అటు తిరిగి చూసింది. ఆడబిడ్డ కనిపించింది. నందా, అత్తయ్యకు పీట వెయ్యమ్మా అంది వీరలక్ష్మి. శివనంద చేస్తున్న పనాపి గోడవారనున్న పీట వాల్చింది. జానకి కూర్చుంది. పంట బాగా ఉందా వదినా అంది సంభాషణకు ఉపక్రమిస్తూ. ఆ పర్వాలేదు. ఏమిటో నాకు ఒక్కడిని పట్నంలో హాస్టల్లో ఉంచి చదివించడానికే ఇబ్బడి ముబ్బడిగా ఉంది. ముగ్గురు పిల్లలు, మీరు వచ్చిపోయేవాళ్ళు, వీళ్ళు కాక ఇంకా దేవుళ్ళ ఉత్సవాలు, పిల్లాడి హాస్టలు, ఇంత ఖర్చు ఎలా నిభాయించుకొస్తున్నారో ఏమో అంది సానుభూతి ప్రకటిస్తూ. ఆ సానుభూతి వెనక అన్నగారి ఆస్తి ఎంతో అప్పులెంతో తెలుసుకోవాలన్న తపన తప్ప వేరే ఏం లేదు. పాపం వీరలక్ష్మికి అంత ఆలోచన రాలేదు. ఈ ఏడేమిటో కొత్తగా అడుగుతోంది అత్తయ్య అనుకుని ఓరగా చూసింది శివనంద. ఆ చూపుల మర్మం గమనించినట్టే ఉంది సరస్వతి. వీరలక్ష్మి చెప్పుకుపోతోంది. నీకు తెలియందేముందమ్మా, ఇంట్లో ఈ పాల వ్యాపారం ఉంది కనుక పై ఖర్చులు పోతున్నాయి. పిల్ల పెళ్లి చేయాలి ఈ ఏడన్నా, అది ముందు ముఖ్యం కదా అంటూ ఆడబిడ్డ ముఖంలోకి చూసింది వీరలక్ష్మి. అవును మరి అంటూ దీర్ఘం తీసి, అదే మరి ఉన్నది ఒక్క ఆడపిల్ల మీకు, దాని పెళ్లి ఘనంగా చేయిస్తే బాగుంటుంది అంది శివనంద కేసు చూస్తూ. ఘనం అనే మాటకు మితం ఎక్కడుంది? ఆ మాట అనాలనిపించినా శివనంద అనలేకపోయింది. ఎందుకంటే ఆమెకి స్వతహాగా పెద్దలంటే గౌరవం. అందులోనూ జానకమ్మ కాబోయే అత్తగారు ఏమంటుంది? ఏదో పెద్దది, ఆవిడ అభిప్రాయాలు ఆవిడ వెలిబుచ్చిందని ఊరుకోవడం మంచిది. ఇంతలో అమ్మా అంటూ వరప్రసాద్ కంఠం వినిపించింది. ఏమిట్రా అంటూ లేచింది సరస్వతి. నాకేం తోచడం లేదు, అలా బయట తిరిగి వస్తాను. ఇందాక మామయ్య వెంట వెళ్ళలేకపోయావా? ఏం నేనొక్కడిని వెళ్ళలేనా? ఈ ఊరేమన్నా నాకు కొత్త అన్నాడు నవ్వుతూ. నిజమేలే, సరే త్వరగా వెళ్ళొచ్చేయి అంది జానకమ్మ.
వరప్రసాద్ బయటపడ్డాడు. అతని తండ్రి దశరథరామయ్యతో వెళ్ళిపోయాడిందాకనే. ఈ పల్లెటూళ్ళో వస్తే ఇదే బాధ, ఏమీ కాలక్షేపమై చావదనుకుంటూ కాస్త ముందుకు నడిచాడు. ఊరేమాత్రం పెరిగిందో చూద్దామని. చాలామంది అతన్ని గుర్తుపట్టారు. అతను కరణం గారి మేనల్లుడని. ఏం బాబు కులాసానా అంటూ పలకరించారు కొందరు. చాలా రోజులకు కనిపించావే అని వ్యంగ్యంగా కొందరు. వచ్చావుగా తాంబూలాలు పుచ్చుకుని లగ్నం ఖాయం చేసుకోరాదు అని మరికొందరు తలా ఒక రకంగా అనసాగారు. అన్నీ వింటూ ఉంటే ఒక విధంగా చిరాకనిపించింది కాబోయే డాక్టర్ బాబుకి. మొత్తం మీద పల్లెటూరి వాళ్ళు పల్లెటూరి వాళ్లే అనుకున్నాడు. తనెక్కడ పుట్టి పెరిగాడో మర్చిపోయిన వరప్రసాద్ కాసేపు అటూ ఇటూ తిరిగి నిశాకన్య తన నల్లని మేలి ముసుగు సవరించుకుంటూ జగత్తులోకి తొంగి చూస్తున్న వేళ ఇక లాభం లేదని ఇంటికొచ్చాడు. అప్పటికింకా దశరథరామయ్య తిరిగి రాలేదు. జానకి పక్కావిడ పిలిస్తే పెత్తనానికి వెళ్ళి ఇంకా తిరిగి రాలేదు. వీరలక్ష్మి వంటగదిలో బజ్జీలు వేస్తోంది. గుమగుమ వాసన బయటికే కొడుతోంది. గుమ్మంలో చెప్పులు వదిలి నిశ్శబ్దంగా పక్క గదిలోకి వెళ్ళబోయి షాక్ కొట్టినట్లు ఆగిపోయాడు. అది గుమ్మం దగ్గరే. శివనంద స్నానం చేసి చిన్న ఓణి మాత్రం చుట్టుకుని గదిలోకి వచ్చింది. ఒళ్ళు సరిగ్గా తుడుచుకున్నట్టు లేదు. వంటి మీద నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి లైట్ వెలుగులో. తడితడిగా ఉన్న నున్నని శరీరం, ఆరోగ్యంగా ఏపుగా పుష్టిగా ఉన్న ఆమె అర్ధనగ్న శరీరంతో నిలబడి జాకెట్టు లంగా దండం మీద నుంచి లాగుతోంది. వంటికి అస్తవ్యస్తంగా చుట్టుకున్న ఓణి గట్టిగా చుట్టుకోకపోవడంతో గబాల్న జారిపోయింది. ఎవరూ లేరన్న ధీమాతో ఆ సంగతి పట్టించుకోనట్లే లంగా కోసం వెతుక్కుంటోంది. ఆ లంగా అందుకుని ఇటు తిరిగింది. సంపూర్ణంగా నగ్నంగా ఉన్న ఆమె శరీరం వరప్రసాద్ని పూర్తిగా రెచ్చగొట్టింది. ఎత్తైన వక్షోజాలు, సన్నని పొత్తి కడుపు, ఒళ్ళు తెలియలేదతనికి. గబాల్న వెళ్ళి ఆమెను అలాగే పొదివి పట్టుకుని మంచం మీదికి లాగి వెయ్యాలన్న ఉద్రేకంతో ఊగిపోతూ లోపలి కడుగు వేశాడు. యథాలాపంగా చూసిన ఆమె కళ్ళకి వరప్రసాద్ గుమ్మంలో కనిపించడంతో గట్టిగా అరవబోయి తమాయించుకుంది. తనే స్థితిలో ఉందో అర్థమై సిగ్గుతో చితికిపోతూ చీర వంటికి చుట్టబెట్టుకుని బెదిరే కళ్లతో అతని కేసు చూసింది. ఇక్కడికెందుకు వచ్చావు బావా అని అడిగింది కంఠం పెగిల్చుకుని. అతను అటూ ఇటూ చూసి ఎవరూ లేకపోవడంతో ఆమె దగ్గరగా వచ్చేసి దగ్గరకు లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని చేతులు మెత్తని ఆమె వంపుల మీద తారట్లాడుతున్నాయి. వదులు బావా, ఎవరైనా చూస్తే బాగుండదు అంది ఆ మైకంలో తనెక్కడ మునిగిపోతుందో అన్న భయంతో. నందా, నీలో ఇంత అందం దాగి ఉందని నాకు తెలియదు, చూసి పిచ్చివాడినైపోతున్నాను అన్నాడు ఆమె మీద నుంచి చూపులు మరల్చకుండానే. అత్తయ్య వస్తుంది అంటూ అతన్ని బలవంతంగా విదిలించుకుని ఒక కంగలో స్నానాల గదిలోకి వెళ్ళిపోయింది. వరప్రసాద్ పిల్లిలా బయటకొచ్చాడు. నిజంగానే సరస్వతి వీధి గుమ్మంలో కనిపించింది. ఏమి ఎరగనట్టు వసారాలోకి వెళ్ళిపోయాడు వరప్రసాద్.
సరస్వతి వంటగదిలోకి వచ్చింది. ఇంకా వంట అవలేదా అంటూ మేనత్త రావడం, ఆమె తిన్నగా వంటగదిలోకి వెళ్ళడం అంతా స్నానాల గదిలోంచి శివనంద చూస్తూనే ఉంది. కాస్త ధైర్యం వచ్చింది. అప్పుడింక తేలిగ్గా నిట్టూర్చి మళ్ళీ గదిలోకి వెళ్ళి సరిగ్గా ముస్తాబై తిన్నగా వంటగదిలోకి వెళ్ళింది. బావ వచ్చాడట, కాఫీ టిఫిన్ ఇచ్చిరా అంటూ వేడివేడి బజ్జీలు ప్లేట్లో వేసిచ్చింది. ఆ ప్లేటు మంచినీళ్లు అందుకుని వసారాలో కూర్చున్న అతని ముందు స్టూల్ లాగి దాని మీద పెట్టి గిర్రున లోపలికొచ్చేసింది. ఓ 4 రోజులు అన్నగారింట్లో ఉండి ఆ ఇరుగు పొరుగుల దగ్గర అన్నగారి స్థితిగతులు అవి ఆరా తీసి అన్నగారు పెట్టిన బట్టలు తీసుకుని కొడుకుతో భర్తతో ఇంటికి ప్రయాణం కట్టింది సరస్వతి. అమ్మాయికి ప్రైవేటుగా ఇంటర్ కట్టిద్దాం అంది వీరలక్ష్మి ఆడబిడ్డ మాటలు మనసులో పెట్టుకొని. అలాగే ఇంటి దగ్గర చెప్పడానికి ఎవరైనా మాస్టర్ కుదురుతారేమో చూద్దాం అన్నాడు దశరథరామయ్య. ఈ విషయం కొడుకు రాఘవేంద్రరావుకు ఉత్తరం రాశాడు దశరథరామయ్య. మీరు ఆ పని ఎప్పుడో చేయవలసింది. అనవసరంగా దాని చదువు ఆపి 3 ఏళ్ల నుంచి ఇంట్లో కూర్చోబెట్టి పొరపాటు చేశారు. అప్పటి నుంచి చదివిస్తుంటే ఈ పాటికి BA first year అయిపోయేది. ఇకనైనా మీరు కళ్ళు తెరిచారు, అందుకు సంతోషమంటూ జవాబు రాశాడు రాఘవేంద్రరావు. తనకి అన్నింటా సపోర్టు వచ్చే కొడుకంటే చాలా ప్రేమ దశరథరామయ్యకి. ఎలాగైనా నా కొడుకు ప్రాజ్ఞుడు, మంచి మర్యాద తెలిసినవాడు, భగవంతుడిని పెద్దలని అందరినీ గౌరవించే మనిషి, తన కుటుంబ పరువు ప్రతిష్టలు నిలబెట్టే కొడుకులే పుట్టారు. తనకి కావాల్సిందదే. మానవ జీవితంలో ఏది శాశ్వతం? ధనమా, భోగభాగ్యాలా? మనిషి వాటిల్ని సంపాదించి తన అదుపులో పెట్టుకోవాలే గాని వాటికి లొంగిపోకూడదు. అలా దాసుడైతే అన్ని విధాలా బానిసను చేస్తుంది ధనలక్ష్మి. వాటిల్ని పోతూ ఎవరూ కట్టుకుపోరు. వందలకు వందల ఎకరాల భూమి సంపాదించిన ఆసామి కూడా చివరికి రుద్రభూమిలో 4 అడుగుల నేలతోనే అంతమైపోతాడు. ఎలాంటి వారైనా చివరికి ఆ స్థానం చేరి తన దగ్గరికి రావాల్సిందేనన్న సత్యాన్ని చాటి చెప్పడానికే ఆ శివుడు రుద్రుడయ్యాడు. అలాంటి శంకరుడు కూడా శృంగార పురుషుడేనని కొన్ని కథలు చెబుతాయి. అది వేరే సంగతి. దశరథరామయ్యకి చెల్లెలు వచ్చి వెళ్ళాక చాలా విషయాలు బుర్రకి పట్టాయి. తన బావ ఎప్పుడు చూడు బసవణ్ణే. ఆ కుటుంబాన్ని తన చెల్లెలు ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్నందుకు సంతోషంగానే ఉన్నా ఆ ఏలుబడిలో ఏదో లిటిగేషన్లు ఉన్నట్టే కనిపించాయి కరణంగారికి. మేనత్త ఆప్యాయతలో బావ మాటల్లో ఏవో అపశృతులు వినిపించాయి సంగీత ప్రియురాలైన శివనందకి. ఏమ్మా నందా, చదువుకుంటావా అని అడిగాడు దశరథరామయ్య. చదువుకుంటాను నాన్న, నాకు డిగ్రీ తీసుకోవాలని అనిపిస్తోంది అంది శివనంద. కానీ నీకు చెప్పే వారెవరమ్మా ఈ పల్లెలో? మన హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు చెబుతారేమో నాన్న అంది సలహాగా శివనంద. అవును, సమయానికి గుర్తు చేశావు, శంకర్రావు గారు చెప్తారేమో, ఆనక కబురు చేసి చూస్తాను అన్నాడు దశరథరామయ్య. రాఘవేంద్రరావు మటుకు చెల్లెల్ని కాకినాడ పంపమని రాశాడు. లేదు, నేనే రూమ్ తీసుకుంటాను, చెల్లెల్ని ఇక్కడ చదివిస్తే ఇద్దరం కలిసి వండుకు తింటూ దాన్ని బిఏ పూర్తి చేయిస్తాను అని కొడుకు రాసినప్పుడు ఏం చెయ్యడమా అని దీర్ఘాలోచనలో పడిపోయాడు దశరథరామయ్య. ఒక విధంగా మంచిదే, రుచిగా అమ్మాయి వండి పెడుతుంటే కొడుక్కి బాగానే ఉంటుంది. కానీ ఆడపిల్లని అక్కడ ఉంచి చదివించడం మంచిదేనా? వీరలక్ష్మి కూడా మీ చెల్లెలతో మాట మాత్రం చెప్పకుండా చేయకండి. ఆ తర్వాత ఏదైనా అన్నదంటే మనం అమ్మాయి ఇంకా బాధపడవలసి వస్తుంది. పిల్లనిచ్చే చోట వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా మనం తొందరపడటం మంచిది కాదు అన్నాక చెల్లెలు గారింటికి వెళ్ళి రావాలి అనుకున్నాడు దశరథరామయ్య. ఈలోగా ఏది ఏమైనా హెడ్ మాస్టర్ గారి చేత పాఠాలు చెప్పిస్తే మంచిదనుకుని మంచి రోజు చూసి శంకర్రావు గారితో మాట్లాడి పాఠాలు చెప్పించడం మొదలుపెట్టాడు. ఇంగ్లీషు, తెలుగు అన్నగారివే తీసి చెప్పించుకుంటోంది. అసలు చదువు మర్చిపోకుండా మళ్ళీ లైన్లో పడటానికి ఏ గ్రూప్లో సీటు వస్తుందో తెలియదు కదా. కాలేజీలో చేరి తను ఎలాగైనా ఇంటర్ చదవాలని మనసులో ఉండేది శివనందకి. అసలు సరస్వతీదేవి ఈ మాత్రం కరుణిస్తోంది, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు, ముందు ఇందుకే సంతోషించాలి అని సంతృప్తి పడింది అల్ప సంతోషి అయిన శివనంద. కాలచక్రంలో మరో 4 నెలలు గడిచిపోయాయి. ఆ రోజు వచ్చిన శుభలేఖ అందరి హృదయాల మీద శరాఘాతమైంది. మా కుమారుడు చిరంజీవి వరప్రసాద్కు చిరంజీవి సౌభాగ్యవతి ఇందిరాదేవినిచ్చి కన్యాదాతగారి స్వగృహమందు వివాహ మహోత్సవ ఆహ్వానం అన్నది చదివేసరికి దశరథరామయ్య వీరలక్ష్మిల ముఖాలు కమిలిపోయాయి. శివనందకు కాళ్ల కింద భూమి పగిలి తను అందులో కూరుకుపోతున్నట్టు తోచింది. గదిలోకి వెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఇదేమిటి మాట మాత్రం చెప్పకుండా? అసలు ఉరుములేని వానలాగా ఏనాడు ఏ క్షణము ఊహించని పరిణామం పెద్ద గొడ్డలి పెట్టు అయింది దశరథరామయ్యకు. ఎందుకు ఇలా జరిగింది? మొదట్నుంచి అనుకుంటున్న సంబంధాన్ని కాదని వాళ్ళు ఎందుకు ఇలాంటి పనిచేశారు? ఒకవేళ ఆ అబ్బాయి ఆ పిల్లని ప్రేమించాడేమో. ఆ అబ్బాయి వెనకటి పద్ధతిలో లేడని నేను క్రితంసారి వచ్చినప్పుడే అనుకున్నాను. అంచేత ఇక కాదనలేక చేస్తున్నారేమో అంది వీరలక్ష్మి చాలాసేపటికి. గదిలో ఉన్న శివనందకు ఎంత మెల్లిగా మాట్లాడినా ఆ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. బావ ఆ రోజు తన గదిలో అది గుర్తొచ్చి మరోసారి సిగ్గుతో చితికిపోయింది. బహుశా అమ్మ చెప్పినట్లు బావ కాస్త తొందరపాటు మనిషి, మాటలు చేతలు అన్నీ అలాగే ఉంటాయి. అందుచేత తొందరపడి ఎవరినో ప్రేమించి ఇక వదలలేక పెళ్లి చేసుకుంటున్నాడేమో. ఆ శుభలేఖలో ఆ అమ్మాయి బీఎస్సీ చదివినట్టు రాసి ఉంది. బావకి డిగ్రీ చదివే పిల్లలంటే ఇష్టమని అత్తయ్య అంటూనే ఉంది. తనకి డిగ్రీ లేదు. డాక్టర్ చదివినవాడు డిగ్రీ లేని పిల్లని ఎలా చేసుకుంటాడు? బావా, నీ పెళ్ళికి అదే కారణమైతే నేను డిగ్రీ పుచ్చుకునే చేసుకునేదాన్ని కదా అనుకుంది బాధగా నిట్టూరుస్తూ. పిల్ల ఏం బాధపడుతుందో అనుకుంటూ గదిలోకి వచ్చింది వీరలక్ష్మి.
గదిలో ఒంటరిగా చాప మీద కూర్చుని మోకాళ్లలో తలదూర్చి నేలచూపులు చూస్తున్న శివానందని చూడగానే వీరలక్ష్మి హృదయం చాలా బాధపడింది. ఊరుకోనందా, బాధపడకు. మనం ఎంత తాపత్రయపడినా భగవంతుడు రాసి పెట్టకపోతే ఏదీ జరగదు. ఆయన లిఖించి ఉంటే ఎందరు ఆపినా ఆగదు అంది ఓదార్పుగా. శివనంద తలెత్తి తల్లి కళ్ళల్లోకి చూసింది. అమ్మా, ఈ పెళ్లి జరగలేదని నేనేం బాధపడటం లేదు. బావకి డిగ్రీ చదివిన పిల్ల కావాలి. నేను చదివింది 10వ తరగతే. వాళ్ళకి ఏదో కుదిరిపోయింది, చేసుకుంటున్నారు. మనం దేనికి బాధపడాలి అని అడిగింది. కూతురు ఆ మాత్రం ధైర్యంగా ఉన్నందుకు ఒక విధంగా మనసు శాంతపడింది వీరలక్ష్మికి. దశరథరామయ్య ఇంట్లో భార్య కూతురు ముఖం చూడలేనట్లు చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. పెద్దవాళ్లు గుక్కిళ్లు పడుతూ మనసులో అణుచుకున్న సీతాపతికి మటుకు ఒళ్ళు మండిపోయి కనబడిన వాళ్ళందరికీ చెప్పేశాడు మా అత్తయ్య కొడుకు పెళ్ళని. అందరిలో కొందరు ఆశ్చర్యపోయారు. మిగిలిన వాళ్ళు ఆవిడ స్వభావం తెలిసిన వాళ్లే కనుక అట్టే ఆశ్చర్యపోలేదు. ఆవిడ కొడుకు ఆవిడిష్టం. ఆవిడ ఇదివరకే కొడుకు డాక్టర్ అని గీరగా మాట్లాడింది. ఇప్పుడు మేనకోడలికి పెద్ద చదువు లేదని వంకపెట్టి మరో సంబంధం ఇంకాస్త డబ్బు ఎక్కువ వచ్చేది చేసుకున్నట్టుంది అంటూ పైకి అన్నారు. ఇవన్నీ కర్ణాకర్ణిగా వినబడుతూనే ఉన్నాయి దశరథరామయ్యకి. చాలామంది వీరలక్ష్మిని అడిగారు వచ్చి. మా పిల్ల సంగీతం నచ్చలేదట, చదువు కావాలట అంది ముక్తసరిగా వీరలక్ష్మి. ఆ పోయే కాలం, ఏమంత తెలియని మనిషా, ముందే చెప్పకపోయినా సంగీతం వద్దు చదివించవని. ఏదో వంకలేమ్మా, అంతా డబ్బు, మీరైతే కట్నం ఇవ్వలేరని అనుకుందేమో అంటూ తేల్చారు పెద్దలు. ఏమైతే ఏం, చివరికి పెళ్ళైపోయింది వరప్రసాద్కి. దశరథరామయ్యకు వెళ్ళబుద్ధి కాలేదు, వీరలక్ష్మికి వెళ్ళబుద్ధి కాలేదు. కానీ తప్పనిసరై కట్నాలు తీసుకుని దశరథరామయ్య లగ్నం టైముకు వెళ్ళి తను చదివించదలుచుకున్నది చదివించి ఆ పూట భోజనం చేసి వెంటనే బయలుదేరి వచ్చేశాడు ఇంటికి. అన్నయ్య ఏం ప్రశ్నలు వేస్తాడో, ఏం సమాధానాలు చెప్పవలసి వస్తుందో అని అనుకున్న సరస్వతికి ఏం ప్రశ్నలు వేయకుండా ఒక ప్రేక్షకుడిలా నలుగురి మధ్య కూర్చొని చదివింపులప్పుడు చదివించి అక్షింతలు వేసి రావడంతో అందరికంటే ఎక్కువ బాధపడింది వరప్రసాద్ తండ్రి. వచ్చిన బంధువుల్లో కొందరు, వదినా పిల్లలు రాలేదేం అని అడిగింది సరస్వతి లాంఛనానికి. దశరథరామయ్య నవ్వి ఊరుకున్నాడు గాని జవాబు చెప్పలేదు. వరప్రసాద్ మేనమామను చూసి మందహాసం చేశాడు తప్ప పలకరించడానికి ధైర్యం చాలలేదు. పిల్ల కాస్త ఎర్రగానే ఉంది అని మాత్రం అనుకుంటూ ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఎన్నడూ ఆయన దగ్గర నుంచి పుచ్చుకోవడమే గాని ఏనాడు ఆయనకి దోవతల చాపు కూడా పెట్టలేదు కనీసం. ఈ రూపేణ ఆయన పెట్టి కాస్త రుణం తీర్చుకుందామంటే ఆ ఒక్క అవకాశం లేకుండానే ఆయన వెళ్ళిపోయాడంటూ నొచ్చుకున్నాడు సరస్వతి భర్త. చెల్లెలు కొడుక్కి పెళ్ళైపోయింది, ఇంకా శివనందకు సంబంధాలు చూడాలని గట్టి నిర్ణయానికి వచ్చాడు దశరథరామయ్య. మీరు అనవసరంగా దాన్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని దాని భవిష్యత్తు పాడు చేశారు నాన్నగారు. చదివిస్తే ఈ పాటికి అది డిగ్రీలో ఉండేది. ఇకనైనా దాన్ని కాలేజీలో చేర్చండి. అయిన వాళ్ళు అనుకున్న వాళ్లకే దానికి చదువు లేదని వంక పెట్టినప్పుడు పరాయి వాళ్ళు అనరా?
మనం ఎలాగైనా డాక్టర్నో ఇంజనీర్నో తీసుకురావాలి. మనమంత లేని వాళ్ళలా కనిపిస్తున్నామా అంటూ రాఘవేంద్రరావు కాస్త ఘాటుగానే అన్నాడు సెలవులకొచ్చి. దశరథరామయ్యకి అదే అనిపించింది. చివరికి సంబంధం కుదిరేదాకా శివానంద కాలేజీలో చేరి చదవడానికే నిర్ణయమైంది. కథ కొనసాగుతుంది.